హాయ్ అందరికీ, welcome to our new YouTube channel. Hi అందరికీ కనుమ శుభాకాంక్షలు. కనుమ అంటే తప్పకుండా నాన్ వెజ్ చేసుకుంటారు కదా అందరూ. సో ఈరోజు మన వీడియోలో మేము చేసుకున్న కనుమ స్పెషల్ లంచ్ మీకు షేర్ చేసుకుంటాను. Chicken curry without tomato. So నేను వన్ కిలో చికెన్ తీసుకున్నాను. దానికి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాము. ఒక స్పూన్ పసుపు, ఒక మూడు స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒకటిన్నర స్పూన్ చికెన్ మసాలా, తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల పెరుగు, మన రుచికి సరిపడినంత ఉప్పు, ఇవన్నీ వేసి ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల నిమ్మరసం వేసి బాగా మ్యారినేట్ చేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన ఉంచుకోవాలండి. ఈ కూరలో మనమైతే టమాటా అన్నది వాడట్లేదు. ఆల్రెడీ మన వీడియోలో చికెన్ కర్రీ ఒకటి పోస్ట్ చేస్తున్నాము, దాంట్లో అయితే మనం టమాటో వాడున్నాము. ఇందులో అయితే టమాటో లేకుండా ఒకటి ఆనియన్స్తోనే చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను మీకు. ఇలా మీరు మ్యారినేట్ చేసి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. నేను చెప్పాను కదా, నేనైతే వన్ కిలో చికెన్ తీసుకున్నాను. సో దానికోసం రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒకవేళ మీడియం అయితే నాలుగు తీసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత ఒక బాండీలో కొద్దిగా నూనె పోసుకొని ఎలక్కాయ చెక్క లవంగాలు ఎలక్కాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒట్టి ఆనియన్స్ మట్టుకే సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు చికెన్లో మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నాము. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒట్టి ఆనియన్స్కి పట్టడానికి మాత్రమే ఒకసారి ఇదంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా కలిపి మూతుంచాలి. కానీ ఇప్పుడైతే ఈ స్టేజ్లో అయితే మనం ఏమీ నీళ్ళు యాడ్ చేయకూడదు ఇందులో. ఎందుకంటే మనం మూత మూత మూసిపెట్టిన తర్వాత ఈ చికెన్లో నుంచి కొన్ని నీళ్ళు వస్తాయి, అది అందులోనే ఉడుకుతుంది.
ఇలా బాగా కలిపి మూతేసి, ఎప్పుడైనా కూడా ఇలా మీరు కలిపి మూత పెట్టేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే వెంటనే అడుగంటుద్ది. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఆల్రెడీ నేను చెప్పాను వాటర్ ఏ యాడ్ చేయలేదు, కానీ మనకు వాటర్ వచ్చింది చికెన్లో నుంచి. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. ఇలా ఎక్కువ కొంచెం వాటర్ ఎక్కువ అయిన తర్వాత ఇప్పుడు నేను ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి, ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, జస్ట్ ఒక చిన్న గ్లాస్ వాటర్ మాత్రమే నేను ఇందులో వేసాను. ఒకవేళ ఎవరికైతే బాగా ఎక్కువ జ్యూసీగా కావాలి చికెన్ అన్న వాళ్ళు, ఎక్కువ సూప్ లాగా కావాలి అన్న వాళ్ళు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు. ఎవరికైతే కొంచెం బాగా కన్సిస్టెన్సీ అన్నది ఎక్కువ వాటరీగా ఉండొద్దు అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నాను. ఇలా ఒక మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు దీన్ని ఉడికించండి. అలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో మనం దీన్ని మూత తీసి కలబెట్టి మళ్ళీ మూతేసి ఉంచాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మీకు ఎంతవరకు అయితే కన్సిస్టెన్సీ చాలు అనుకుంటారో కొద్దిగా దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి దించేయడమే, అంతే. సింపుల్గా చికెన్ curry without టొమాటో అయిపోయింది. సో ఇంకొకటి ఈరోజు నేను ఇంకో రెసిపీ చూపిస్తాను మీకు, శనగపప్పు వడలు. ఇవి ఎలా చేసుకోవాలన్న చెప్తాను. ఇది మసాలా శనగపప్పు వడలండి. మీరు శనగపప్పుని ఒక ఐదు నుంచి ఎనిమిది గంటల ముందుగా నీళ్ళల్లో కడిగి నానబెట్టుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది గంటల ముందు నానబెట్టేశాను. నేనైతే రెండున్నర గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను. పండగంటే వడలన్నది తప్పకుండా ఉంటుంది కదండి. సో ఆ శనగపప్పుకి నేను ఒక మూడు ముక్కల అల్లము, కొద్దిగా కొత్తిమీర, చెక్క లవంగాలు, ఒక మూడు పచ్చిమిర్చి వేసి ఫస్ట్ గ్రై మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు ఇవి కట్ చేసి అయినా వేసుకోవచ్చు, చెక్క లవంగాలు అనేవి దంచైనా వేసుకోవచ్చు. కానీ ఏమవుతుందంటే మీరు వడలు వేసుకొని తినేటప్పుడు అవి మధ్య మధ్యలో మన నోటికి తగిలి కొంచెం టేస్ట్ మారిద్ది. అదే మీరు ఇలా కట్ మిక్సీలోనే గ్రైండ్ చేసేసారంటే ఇవన్నీ బాగా బాగా టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది వాటిది, మనకి ఎక్కడ కనిపించదు. తర్వాత రిమైనింగ్ శనగపప్పును కూడా నేను మిక్సీ పట్టుకొని ఎక్కువ ఎక్కువ మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ పట్టుకొని ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకుని సన్నగా ఇందులో యాడ్ చేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు, ఇవన్నింటినీ కలిపి మనం వడల్ని ఫ్రై చేసుకోవడమే.
మామూలుగా వడలు ఇలా మనం ఒక చేత్తో అయినా వేసేయచ్చు. ఎవరైతే ఫస్ట్ టైం వేస్తున్నారో వాళ్ళకైతే ఇంకొక సింపుల్ టిప్ చెప్తాను. ఇలా ఒక బాల్ తీసుకొని మనం ఇంకొక చేతిలో ఇలా బాగా వడలాగా చేసి దాన్ని చిన్నగా ఈ చేతికి ట్రాన్స్ఫర్ చేసుకొని వేసుకున్నారంటే ఈజీగా వడ షేప్లో బాగా వస్తుంది. వడ వేయనంత వరకు, నూనె కాగే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వడలు వేసిన తర్వాత ఎప్పుడూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లేదు అంటే బయట మాత్రమే బాగా ఉడికి లోపల సరిగా ఉడకదు. సో ఎప్పుడైనా మీరు వడలు వేస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా కాలనివ్వాలి కాల్చనివ్వాలి. సో ఇదేనండి మా simple Kanuma special recipes: colour rice, వడలు, పాయసం, chicken curry. Already colour rice, red colour rice మన వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చెక్ చేయండి. మీరు ఎవరైనా ఇలా వడ విత్ పాయసం తిని చూసారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe.